ఈ సర్ది పాడుగాను అత్త ఆరు నెలల బలం గుంజుతుందట. అది ఎంతవరకు నిజమో గాని ఎంత జ్వరం వచ్చినా మలుసుకొని పండొచ్చు కానీ ఈ సర్ది అయితే ఇటు వండరాదు, అటు కూర్చుంటే మనసున పట్టది. చీది చీది ముక్కంతా మంట మండి ఎర్ర పడుతుంది. అసలు ఎందుకు ఎములాడకోతున్నావో చెప్పు, నీ సర్దిలోళ్ళు మాకెందుకు అంటారా? ఏదో అబ్బా మీకు చెప్పుకుంటే ఆర్చేటోళ్ళు తీర్చేటోళ్ళు కాకపోయినా అదో తృప్తి. ఇంతకు వెమ్లాడకి ఎందుకు పోయినామంటే మాకు పనికొచ్చే ఒక అమ్మ రిన్ సబ్ కలర్ మంచి జాక్టి ముక్క తీసుకురా, ఎప్పుడు పోతావు ఇంకెప్పుడు తెస్తావు, బతుకమ్మ పండుగ వస్తుందని రెండు నెలల నుంచి పొద్దుకు పది సార్లు అడుగుతుంది. పాప మా అమ్మకు ఒక పెద్ద నాన్న తప్ప వెనక ముందు పట్టించుకొని అరుచుకునేటోళ్ళు మా ఊళ్ళోనైతే ఎవరు లేరు. పాపం అనిపించి పని కట్టుకొని ఎమ్లాడకోయి తెచ్చిన. వీళ్ళంతా మానవహారాలు కట్టింది యూరియా బస్తాల కోసం. మొన్న ఐదు వందల యూరియా బస్తాలు ఉంటే పిల్లనిత్తరని అంటే నవ్విరు కదా, చూడురి దానికోసం ఎంతమంది నిలబడ్డరు. నీకోసం ముక్కు నిండా సర్ది పెట్టుకొని పెయ్యి నిండా జ్వరం పెట్టుకొని పోయి తెచ్చిన.
సో దా గోళీలు తెచ్చుకున్నావు.
తెచ్చుకోలే, ఎంతసేపు సర్ది పోదా, గోళీలు వాడద్దు సర్దిలకు. చూసుకో బట్ట చూసుకో, అదే కలరా? రిన్ సబ్బు కలర్ అన్నావు, అదే కదా రిన్ సబ్బు కలరు. మంచిగుందా బట్ట?
మంచిగా ఉంది కనుక కలర్లో తెమ్మందాం అనుకున్నా ఒకటి.
ఇంకేం కలరు?
కలర్
మీటర్ బట్ట అది ఎనభై సెంటీమీటర్లది అంటే అద్దు కొద్దిగా అమ్మ మంచిగానే ఉంటుంది లడ్డుగానే, మీటర్ది కావాలని తీసుకొచ్చిన. గిదేనా కలరు నువ్వు కావాలన్నది?
గిదే కానీ ఇంకొక ఇంకొకటి ఇక అన్ని కలర్లు ఉంటాయి చూడు.
మల్టీ కలర్ది కావన్నా నీకు? అన్ని కలర్లు అన్నిటి మీదకి మ్యాచ్ అయ్యేదా? ఓ పెద్దనే ఉంది నీ కోరిక.
ఏ అన్ని అన్ని <laughs> అన్నిటికి మార్చేది కాదురా, అవన్నీ తొడుక్కుంటారు చూడు.
ఏం కూర వేసుకున్నారు గట్టు?
సీ సీట్లే సీట్లు
మరే సీట్లా అంటే
తొడుక్కోరు
ఏం కూర?
సాకలరామ గిట్ల తొడుక్కునేదా?
అది కాటన్.
ఆమె మీద చూసి తెత్తతి.
అరిచంతకాయ.
కాటన్యా అట్టి డెబ్బై ఎనభై రూపాయల పీసులు.
ఎన్నిసార్లు అడిగినాం చెప్పమనాలి తెలంగాణ.
పైసలు ఎందుకు పో, వచ్చినప్పుడు అర్ధగంట సేపు పని ఎక్కువ వేయద్దు పో.
ఏ పాటు దేని అనుకుంటా.
ఏ అద్దు పో, అద్దు పో, అద్దు పో, అద్దు అద్దు పో పో.
అరే
నువ్వు గిన్నిసార్లు వచ్చినందుకన్నా నువ్వు తేవాలి పో.
ఏం పుణ్యానికి వస్తావు బిడ్డ.
ఏ అద్దు, ఎప్పుడన్నా అర్ధగంట పని ఎక్కువ వేయద్దు తీ, ఏమద్దు పైసలు.